జీవితాల అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంఖ్యలను తెంపిన జ్ఞాపకాలను, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంఖ్యలను తెంపిన జ్ఞాపకాలను, మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను. వాటినందుకోని శాసించర గగన తలమును, వాటినందుకోని శాసించర గగన తలమును. అణగారిన జీవితాల అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. నీ భవిష్యత్తుకు పునాదేసే పుస్తకాలను మన మస్తకంలో బంధించే అక్షరాలను, నీ భవిష్యత్తుకు పునాదేసే పుస్తకాలను మన మస్తకంలో బంధించర అక్షరాలను. నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను, నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. చదవాలిర పేదల కన్నీటి దారలు, చదవాలిర పేదల కన్నీటి దారలు, నువ్వెతకాలిర జగజ్జేత అన్వేషలను, నువ్వెతకాలిర జగజ్జేత అన్వేషలను. అణగారిన జీవితాల అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. శ్వాసగా మర్చాలిర చదువమ్మ దారనందనం ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను, శ్వాసగా మర్చాలిర చదువమ్మ దారనందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను. చరితను సృష్టించి నింగినేల క్షణం.